హాయ్ అండి, ఈరోజైతే గోధుమ పిండి రెసిపీ అయితే చేయబోతున్నాను. ఇట్లా కావాల్సిన పదార్థాలు: రెండు గ్లాసులు గోధుమ పిండి తీసుకోవాలండి. కొద్దిగా సాల్ట్, చిటికెడు సోడా తీసుకొని కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలండి. నేనైతే మరగబెట్టిన నూనె వేసుకొని కలుపుకున్నాను. మీ దగ్గర నెయ్యి అంటే నెయ్యి కలుపుకోవచ్చు. బాగా కలుపుకోవాలి చేతితోటి. కొంచెం కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం కలుపుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ముద్దలాగా అయ్యే వరకు చేతిలోనే కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. బాగా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి గిన్నెలో మనం. మూత వేసుకొని పక్కకి పది నిమిషాలు పక్కకి పెట్టుకోవాలండి. ముద్దలాగా అయింది కదండి. పది నిమిషాలు నానబెట్టాలి పక్కకి మూత పెట్టేసుకుని. నానితే బాగా వస్తుందండి గోధుమ పిండి. మూత తీసి ఇప్పుడు పూరీలాగా అత్తుకోవాలండి. పళ్ళెం తీసుకొని పళ్ళెం మీద వేసుకుని చేసుకున్నాను. మీరైతే చెక్క మీదైనా చేసుకోవచ్చండి. సాకుతోనే కోసుకోవాలి, ముక్కల కింద కోసుకున్నాను నేనైతే. కొద్ది గోధుమ పిండి వేసుకొని పూరీలా చేసుకోవాలి. మరియు తలసరిగా కాకుండా మరీ పలచగా కాకుండా సమానంగా చేసుకోవాలి. పూరీలాగా ఒత్తుకోవాలి. ఒక గ్లాసు ముక్కల కింద వత్తంగా సందమామల్లా కట్ చేయాలండి. నాకైతే గ్లాస్తో బాగా రాలేదు. మళ్ళీ మూత తీసుకున్న క్యారేజీ ప్లేటు దాంతో తీసాను.
ఇలా తీసుకుంటే బాగా వస్తుంది క్యారేజీ మొత్తం. ఇలా తీసుకున్న వాటిని ఒక ప్లేట్లో పెట్టుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కకు పెట్టుకొని స్టవ్ స్టవ్ వెలిగించి పెనం పెట్టి తగినంత నూనె వేయాలి. నూనె లైట్గా మరగాలని, బాగా వేడెక్కితే విడిపోతాయి నూనెలో వేసాక. లైట్గా మరిగాక ఒకటి ఒకటి వేసుకోవాలి నూనెలో. ఒకటి ఒకటి వేసుకుని లైట్గా మరగనివ్వాలి. వేసిన వెంటనే అటు ఇటు కదపకూడదండి. ఇప్పుడు బాగా కదపాలి, తిరిగేయాలండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఒక కప్పు బెల్లం తీసుకుని పెనం పొయ్యి మీద పెట్టి కప్పు నీళ్ళు వేసుకొని పాకం పట్టుకోవాలి. వీటికి పాకాన్ని బాగా కలపాలి, కరుగుతుంది. ఇలాగే ఏగిపోయి గోల్డ్ కలర్లోకి రావాలి. బాగా వేగాక తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఒక ప్లేట్లో తీసుకోవాలి. వేగిన తర్వాత ఇలాగే కలర్లోకి వేగాలండి సందమామలో.
కలర్ బాగా వచ్చినాయి, రంగు బాగా కదండి. ఇలాగ అలాగ బెల్లం పాకం రెడీ అయిపోతుంది. ప్లేట్లో తీసుకున్నాము ఇవన్నీ. ఇవి తీసుకుని బెల్లం పాకంలో వేసుకుంటున్నాం. బెల్లం పాకం రెడీ అయిపోయింది. బెల్లం పాకంలో బాగా నానితే తినేటప్పుడు బాగుంటాయి. పాకంలో వేసుకొని గరిటెతో అటు ఇటు కదుపుకోవాలి. బాగా పాకం పడితే తినేటప్పుడు బాగుంటుందండి. స్వీట్ బాగుంటుంది. బెల్లం నచ్చిన వాళ్ళకి బాగా తినచ్చు, బాగుంటాయి. సందమామలు అంటాం మేము. మీరేమంటారో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.